యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ సమాధానం కలుగును గాక. దేవుడు ఈ రోజు మనతో ఈ వాగ్దానంతో, ఈ వాక్యంతో మనతో దేవుడు మాట్లాడబోతున్నాడు. నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం ద్వారా, శత్రువులు నీ ఎదుట నుండి పారిపోయినట్లు చేసేదను. దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో ఈరోజు మాట్లాడబోతున్నాడు. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు నేను విజయం ఇస్తాను. ఆ విజయం వెనక నేనుంటాను. ఆ విజయాన్ని ఎవరైతే ఆపాలని ప్రయత్నం చేస్తున్నారో నీ శత్రువులు నీ ఎదుట నుండి ఉండకుండా నేను చేస్తాను. దేవుడు ఏ పని చేస్తున్నావు ఆ పని అంతట్లో దేవుడు నీకు తోడై ఉన్నాడు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. నిన్ను హింసించే శత్రువులందరినీ నేను నాశనం చేసి పడేస్తాను. నువ్వు మంచిగా బాగుపడుతుంటే ఓర్వలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆ ఓర్వలేని వారిని కూడా దేవుడు ఈరోజు గద్దిస్తున్నాడు. నీ శత్రువుల్ని నేను నీ ఎదురు నుంచి ఉండకుండా పారిపోనట్టుగా చేసేదను అని దేవుడు ఈరోజు వాక్యంతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేసుకున్నారేమో, ఆ వ్యాపారంలో కొంచెం కొంచెం లాభాలను పొందుకుంటూ అలా ఎదుగుతున్నారు. అలా ఎదుగుతున్న నిన్ను చూసి వాళ్ళు ఓర్వలేని తనం, నీ పైన శత్రుత్వం పెట్టుకుని నిన్నెప్పుడు అణగదొక్కాలి అని ప్రయత్నం రచిస్తున్న నీ శత్రువులందరినీ దేవుడు నాశనం చేయబోతున్నాడు. కాబట్టి దేవుడికి వాళ్ళ వాక్యంతో నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. నీ ప్రతి పనుల్లో, ప్రయత్నంలో, పరీక్షలు, ఏ పని అయితే చేస్తున్నా ఆ పని అంతట్లో దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ శత్రువులందరినీ దేవుడు అణిచి పారవేస్తాడు. దేవుడు నీకు తోడుంటే, దేవుడు నీకు తోడుంటే నువ్వు విజయం పొందుకుంటావు.